రాకేష్ మన అట్లా బిఐ, ఇగో బిఐ. గ్లాసులు ఏవి మారలేదు సార్, ఒరిజినల్ గ్లాసు. డిపార్ట్మెంట్ బండి, సిల్ టైర్ ఉంది. వెనకాల కూడా సిల్ టైరే ఉంది. టైర్లు అన్నీ సిల్ ఉన్నట్టుంది. డోర్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన డోరే, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఎక్కడ లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ దెబ్బలు ఏం లేవు, ఒరిజినల్ ఉంది లెఫ్ట్ సైడ్ మొత్తం. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్ కూడా షోరూమ్దే ఉంది. స్టెప్నీ టైర్ కొంచెం తగ్గింది. లోపల కూడా మ్యాట్ వేయించుకున్నాడు సార్, మంచి పని చేసి. ఈ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది సార్. ఈ గ్లాస్ కూడా మారలేదు. ఈ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. ఈ టైర్ కూడా సిల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 1,00,748 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులో. అయ్యో, నావిగేషన్ చిప్ కూడా ఉంది. రివర్స్ కెమెరా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. Navigation, Android music system, auto climate control AC, power steering, power windows. ఈ బటన్ ఒత్తితే సైడ్ మిర్రర్ క్లోజ్ అవుతాయి. కావాలంటే చూసుకోర్రి. క్లోజ్ అయింది, ఓపెన్.
నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక్క టైర్ కూడా ఏం నాదాని టైర్లు ఏం లేవు. ఇటు సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇగో. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్. శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ ఒరిజినల్, ABS brake ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. ఇంకొక 50,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్ కూడా ఎక్కడ ఎలాంటి పాన పెట్టలే. ఇంజన్ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది బండి. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ అపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 20th December 2023 బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇది మారుతి S Cross Zeta, 2019 March manufacturing, 2019 May registration, 2034 మే వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. సార్ వాళ్ళు డిపార్ట్మెంట్ కాబట్టి ఇన్సూరెన్స్ కూడా అట్లే అట్లే తిరుగుతుర్రు. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రిప్లేస్ లేదు, డెంటింగ్ పెయింటింగ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకొక 40-50 వేలు దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. 1 లక్ష కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మారుతి ఎస్ క్రాస్ జీటా వేరియంట్, ఇలా ఫోర్ వేరియంట్స్ ఉంటాయి. Sigma, delta, sigma, alpha, zeta, alpha. Alpha అనేది హై ఎండ్, ZDI plus లెక్క, ఇది ZDI లెక్క. బండికి auto climate control AC, ABS brake వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, navigation, Android showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో మనం నావిగేషన్ కూడా పెట్టుకోవచ్చు. నావిగేషన్ చిప్ కూడా బండ్లనే ఉంది, వాళ్ళు చిప్ తీసుకోలే. కస్టమర్ ధర 8,90,000 చెప్తుండు. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మనకు తెలిసిన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఆఫీసర్ బండి మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. మళ్ళీ సార్ పంపించినప్పుడు క్లియర్గా అడిగిన, సార్, సార్ బండి మీదేనా, మళ్ళీ మీరే వాళ్ళకన్నా పైసలు ఇచ్చే ఉంటే గుంజుకొచ్చి నా దగ్గర పెడుతురా అని కూడా క్లియర్గా అడిగిన. అరే బాబు నాదేరా, నీకు అవసరమైతే ఆర్సీ కార్డు చూసుకో, నా పేరు చూసుకో, నేను ఆధార్ కార్డు కూడా పంపిస్తా అన్నాడు. కొంచెం బ్యాకే ఉండు, దూరమే ఉండు. నేను అన్ని డీటెయిల్స్ పెడతా, నేను నీ వీడియో మా చూసినా నాకు అర్థమైంది అన్నాడు. ఎందుకు అడుగుతున్నా అంటే ఈ విషయం, చాలామంది మన దగ్గరికి వెహికల్ తీసుకొస్తూ ఉంటారు. మనం అమ్ముతారు అనగానే దాన్ని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తాం. వచ్చిన వ్యక్తి మంచోడా దొంగనా మనకు అలా మొక్కల మీద రాసి ఉండదు. మనం అమ్ముతుండు కదా అని మనం అమ్ముతాం. అమ్మిన తర్వాత అది వేరేటోళ్ళ కారని తెలిసినా, వేరేటోళ్ళ పర్మిషన్ లేకుండా ఈయన తీసుకొచ్చి మన దగ్గర పెట్టిండని తెలిసినా మళ్ళీ మాకు ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే ఇక్కడ నుండి ఎవరు వెహికల్ తెచ్చినా ఓనరు ఎవరైతే బండికి సంబంధించిన ఓనర్ ఉన్నాడో ఆయననే బండి తీసుకొని రావాలి. మళ్ళీ ఆయన రాకపోయిన వాళ్ళని పంపించినా ఆయనకు సంబంధించిన ఆర్సీ కార్డు, ఆయనకు సంబంధించిన ఆధార్ కార్డు, ఆయనతోటి మేము మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత కన్ఫర్మేషన్ చేసుకున్నాకనే ఆ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తా, లేకపోతే చెయ్య. నేను అసలు బండ్లు అమ్మ, అసొంటి వాళ్ళు కూడా నా దగ్గరికి రాకూరి. మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరించి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే సమయం అందరికీ విలువైందే. ఒక సెకండ్ కూడా మనం మన ఆస్తులన్నీ అమ్ముకున్న రిటర్న్ కొనలేము. అలాంటి సమయానికి నేను విలువిస్తా. మేము పని చేసుకొని బతికేటోళ్ళం సార్. ఈ పైరవీలు, ఈ దాదాగిరులు ఇవన్నీ వద్దు, అవన్నీ బంద్ చేసి పని చేసుకుంటున్నాం. మేము గొడవలు పెట్టుకోవాలనుకుంటలేము, మాకు ఎవరితోటి గొడవలు వద్దు. మేము శత్రువునైనా మిత్రువునైనా ఇక్కడికి వస్తే నేను ఒకటే లెక్క ట్రీట్ చేస్తా. నా దగ్గరికి వచ్చిన వాళ్ళను, దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే భోజనం పెట్టి పంపిస్తా, దగ్గర నుంచి వచ్చిన వాళ్ళకైతే చాయ్ తాగి పంపిస్తా. బండి కొనని కొనకపోని ఇది నా వ్యక్తిత్వం. నేను బై బర్త్ ఇట్లనే ఉన్నా, ఇంకా ముందు కూడా ఇట్లనే ఉంటా. నేను మారాల్సిన, ఎవరి కోసం మారాల్సిన వ్యక్తిని కాదు, మారా కూడా నేను ఇంతే. నా దగ్గరికి బండ్లు తెచ్చేవాళ్ళు మాత్రం మీ సొంతం కార్లు అయితేనే తీసుకురారి. మీరు ఎక్కడికి వెళ్ళినా కొట్టేసుకొచ్చిన కార్లో, మీరే వాళ్ళన్నా మీకు పైసలు ఇచ్చేది ఉంటే ఆ గుదబెట్టుకున్న కార్లో తీసుకొచ్చి నా దగ్గర పెట్టకుర్రి, నేను అవి అమ్మ. అలాంటి వ్యక్తులు కూడా నా దగ్గరికి రాకుర్రి. ఈ బండి అయితే నాది కాదు సార్, లోకల్ జెన్యున్ పోలీస్ డిపార్ట్మెంట్దే. సారు 8,90,000 చెప్తుండు, ఇన్సూరెన్స్ అయిపోయింది, 1,00,700 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 4 స్టిల్ టైర్లు ఉన్నాయి, స్టెపిని 30-40% ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రిప్లేస్ లేదు, మొత్తం జెన్యున్ ఉంది బండి. Maruti S Cross Zeta variant 2015, sorry 2019 మూడో నెలల తయారైంది, 2019 ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. 1248 cc smart hybrid engine ఇది. బండి లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. నేను ఈ బండ్లు దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి ఒక 5-6 వెహికల్స్ తీసుకొచ్చి కూడా అమ్మిన. బై రోడే మేము బండ్లు తీసుకొస్తాం. ప్రతి బండి నాకు బై రోడ్ వచ్చిన బండి 25-26 మైలేజ్ ఇచ్చింది. నేను ఫ్యామిలీతోటి ఢిల్లీ పోయినప్పుడు కూడా ఢిల్లీలో ఎస్క్రాస్ కొనుక్కొని ఢిల్లీ నుంచి ఉజ్జయిని పోయినా, ఉజ్జయిని నుంచి మళ్ళీ జగిత్యాల వచ్చిన, దగ్గర దగ్గర 2000 చిల్లర కిలోమీటర్ ప్రయాణం చేసిన. బండి మంచిగా ఉంటుంది, మైలేజ్ కూడా మంచిగా ఇస్తుంది, మనకు మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. మారుతి కంపెనీ అంటేనే మెయింటెనెన్స్లో భయపడాల్సిన అవసరం లేదు. కస్టమర్ ధర 8,90,000 చెప్తుంది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు, మిగతా అంతా ఓకే. మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ 8,90,000 చెప్తుండు. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. అమ్మిన వ్యక్తి దగ్గర 10,000 తీసుకుంటాం, కొన్న వ్యక్తి దగ్గర 10,000 తీసుకుంటాం. ఈ ఓనర్ను దాచిపెట్టి దీని మీద ఓనర్కి తెలియకుండా 8,50,000కు అమ్మి సార్ 8 లక్షలు వస్తుంది, మీరు 8 లక్షలు తీసుకోమని మేము అట్లా అమ్మం. అట్లాంటి పైసలు కూడా మాకు వద్దు. మాది కాదు సార్, మన దగ్గరికి అమ్మకొచ్చిన బండి ఏ బండి అన్నా రాని ఓనర్ తోటి సంప్రదింపులు జరిపిన తర్వాతనే ఓనర్ భయాన తీసుకోమంటేనే తీసుకుంటాం. ఓనర్ భయాన తీసుకున్న తర్వాత అద్దంటే ఆ కొన్న వ్యక్తిని వాళ్ళిద్దరిని మీరు మీరే మాట్లాడుకోరు సార్, మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకూరని వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్తాం. ఈ బండి అయితే 8,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.